అక్కినేని అఖిల్ రెండు రోజుల క్రితం పెళ్లి చేసుకున్నాడు. నాగార్జున ఇంటిలోనే ఈ యొక్క వివాహ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితులు మాత్రమే ఈ యొక్క వేడుకకు హాజరయ్యారు. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. అయితే తాజాగా అన్నపూర్ణ స్టూడియోలో వివాహ రిసెప్షన్ కూడా జరిగింది. దీనికి పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాజరయ్యారు. నాగార్జున పెద్ద కొడుకు నాగచైతన్య గతేడాది డిసెంబర్లో శోభితాను పెళ్లి చేసుకున్నాడు. ఇది అన్నపూర్ణ స్టూడియోలోనే జరిగింది. ఇక ఇప్పుడు అక్ అక్కినేని అఖిల్ వివాహం నాగ్ ఇంట్లో జరగగా రిసెప్షన్ అక్కినేని ఫ్యామిలీకి చెందిన అన్నపూర్ణ స్టూడియోలో అంగరంగ వైభవంగా జరిగింది. ఇక ఈ యొక్క వివాహ వేడుకకు నటసింహం నందమూరి బాలయ్య కుటుంబంతో సహా హాజరయ్యారు. ఇక వీరితో పాటు పలువురు సినీ రాజకీయ సెలబ్రిటీలు కూడా ఈ యొక్క రిసెప్షన్ ఫంక్షన్లో సందడి చేశారు. నాగ్ చిన్న కొడుకు అఖిల్కు గతంలో శ్రేయా భూపాల్ అనే అమ్మాయితో నిశ్చితార్థం జరిగింది. కానీ అది పెళ్లి వరకు వెళ్ళలేదు. తర్వాత కొన్నేళ్లుగా జైనబ్తో ప్రేమలో పడినట్లు తెలుస్తూ ఉంది. అయితే తన బంధాన్ని రహస్యంగా ఉంచాడు. గతేడాది నవంబర్లో ఆమెతో ఎంగేజ్మెంట్ జరిగిన విషయం బయటపెట్టాడు. రీసెంట్గా పెళ్లి చేసుకొని కొత్త జీవితంలోకి అడుగుపెట్టాడు. ఇక ఇప్పుడు రిసెప్షన్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు నటసింహం నందమూరి బాలకృష్ణ తన భార్య వసుంధరాదేవితో కలిసి ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు హాజరై నూతన దంపతులను ఆశీర్వదించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క రిసెప్షన్ వేడుకలో బాలయ్య చేసిన సందడికి సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు హాజరై ఆతిథ్యం కూడా స్వీకరించినట్లు నెట్టింట్లో వార్తలైతే తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.